తెలంగాణ రైతులందరికీ నమస్కారం. యాసంగి పంట పెట్టుబడి సాయం ప్రభుత్వం త్వరలో మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి. సర్వేలు పూర్తయినట్లు సమాచారం. ఎన్నికలకు ముందే రైతు భరోసా డబ్బులు పడుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రైతు భరోసాకు రామ్ రామ్ పెట్టిన విషయం తెలిసిందే. అయితే పంట పెట్టుబడి సాయానికి రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. రైతు భరోసా మున్సిపల్ ఎన్నికలకు కోడ్ రావడంతో ఫిబ్రవరిలో కూడా రైతు బంధు రానట్లయినా సారీ రైతు భరోసా రానట్లయినా మార్చిలో కూడా రైతు బంధు ఇవ్వకపోతే ముగిసిపోనున్న ఆర్థిక ఆర్థిక సంవత్సరం ముగిస్తే అమల్లోకి కొత్త బడ్జెట్. ఇక రైతు బంధు మంగళవారం. గతంలో కూడా ఇదే సాకుతో రైతు భరోసా ఎగ్గొట్టిన ప్రయత్నం చేశారు గత యాసంగి సీజన్లో. రైతు భరోసా యాసంగి పంట పెట్టుబడి సాయం కోసం రైతన్నలు ఎదురు చూస్తున్నారు. సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఒక సీజన్ కలిపి ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం మొత్తం తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయల మొత్తం సంక్రాంతికి ముందే విడుదల చేస్తామని అయితే దీనికి సంబంధించి ఆర్థిక బడ్జెట్ ప్రవేశపెట్టనున్న విషయం ప్రతి ఒక్కరికైతే మనం తెలియజేయడం జరిగింది. తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయల మొత్తం రైతు భరోసా డబ్బులకు సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ లేకపోవడం అనేది ఒక నిర్లక్ష్యం అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే మున్సిపాలిటీ ఎన్నికలు కూడా రావడంతో రైతు భరోసా ఫిబ్రవరిలో కూడా రానట్లే అన్నట్టయితే వివరిస్తున్నారన్నమాట. రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది ఇటీవలే. సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ముప్పై మూడు జిల్లాలోని రైతు భరోసా విడుదల చేశారా అని అయితే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. సో వారందరి కోసం తెలియజేయనిది ఏమనగా రైతు భరోసా డబ్బులు ఇప్పట్లో పడడం చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే ఎన్నికలు ఉన్నాయి, ఆ తర్వాత రాష్ట్రంలో ఈ సర్వేలు పూర్తి కానట్లు సమాచారం. ఇవి మన శాటిలైట్ సర్వేలు ఇవన్నీ ఉన్నాయి చూసిర్రా. స పంట భూమిని గుర్తించే రైతు సోదరులకి ఖాతాలోకి అయితే ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే పంట సాగు చేసిన వారికే రైతు భరోసా అందిస్తారని అయితే ఖచ్చితంగా వీళ్ళు రైతు భరోసా అందిస్తారా లేదా అనే దానిపై అయితే మనకి ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ లేదన్నమాట. ఇప్పటికే రైతన్నలు అయితే ఆల్రెడీ మనం చూసుకున్నట్టయితే యాసంగి పంట వేశారు, ఆల్రెడీ కూడా మందులు వేశారు. దీనికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరికైతే పంట పెట్టుబడి సాయం అనేది అందలేదన్నమాట. తెలంగాణ రైతాంగానికి తెలియజేయడానికి ఏమనగా ఇప్పటి వరకు మీ అందరికీ కూడా పంట బోనస్ క్వింటాకు ఐదు వందల రూపాయల చొప్పున సన్నబడ్లకు ఐదు వందల కోట్ల బోనస్ విడుదల చేసిన రేవంత్ అన్న అప్పుడైతే మనకు ప్రజాప్రభుత్వం అయితే వీరైతే తెలియజేయడమే జరిగిందన్నమాట. ఏది మన తెలంగాణ రైతాంగానికి తెలియజేయడానికి ఏమనగా అంటే ఐదు వందల రూపాయల అప్పుడు కోట్ల రూపాయల చొప్పున అంటే దాదాపు పదహారు వందల కోట్ల పైగే ఎనిమిది వందల ఇట్లా చిల్లర చిల్ల చూసుకున్నట్టయితే ఐదు వందల రూపాయల చొప్పున మొత్తం క్వింటాకు అయితే బోనస్ అయితే కట్టించారన్నమాట. సో మొత్తం ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే వరి క్వింటాలకు దాదాపు ఈ అదనంగా ఐదు వందల రూపాయల బోనస్ అయితే రైతుల ఖాతాలో నేరుగా జమ చేశామనేది అయితే వెల్లడించినట్లు సమాచారం. సో డబ్బులకు సంబంధించి అయితే మనకి ఇప్పటివరకు చూసుకున్నట్టయితే వీళ్ళు రైతు బోనస్ వేశారు కాబట్టి, ఇప్పుడు ఈ వరి బోనస్ వేశారు కాబట్టి ఈ రైతు భరోసా డబ్బులకు సంబంధించి కొంచెం నిర్లక్ష్యం చేస్తున్నట్లు ఇట్లనే వ్యవసాయ వివరిస్తుందన్నమాట ప్రభుత్వం. సో రైతు భరోసా ఫిబ్రవరి చివరి తేదీలలో పడతాయి డబ్బులు. సో అప్పటి వరకు అయితే వేచి ఉందాం మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో. Sorry guys, thanks for.